ఒక మహాయుద్ధానికి కారణం ఆయుధాలు కాదు, కేవలం నిశ్శబ్దం అంటే నమ్ముతారా? అవును, అలాంటి ఒక కథ గురించే ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఈ కథ ఎక్కడో యుద్ధభూమిలో మొదలవలేదు. కాదు, క్రీస్తుపూర్వం సుమారు 3102లో ఒక రాజసభ. అక్కడంతా అగరుబత్తుల సువాసన, దాంతోపాటే అహంకారం కూడా గుప్పుమంటోంది. అక్కడే అన్ని మొదలయ్యాయి. సరే, మనమిప్పుడు హస్తినాపుర సభలో ఉన్నాం. ఇక్కడ సాక్షాత్తు ధర్మపుత్రుడు అని పేరు పొందిన యుధిష్ఠిరుడు ఒక వినాశనకరమైన నిర్ణయం తీసుకోబోతున్నాడు. ఆ నిర్ణయంతో తన ధర్మాన్నే పణంగా పెట్టబోతున్నాడు. చూడండి, ఒకవైపు ధర్మానికి కట్టుబడి ఉండే రాజు, మరోవైపు అంతా ముందే రాసిపెట్టుకున్నట్టు జరగబోయేది తెలిసినవాడిలా నవ్వుతున్న ఒక ప్రత్యర్థి శకుని. అధికారమైతే సంపాదించారుగాని ధర్మం యొక్క బరువేంటో తెలుసుకోలేకపోయారు. ఇక ఆట మొదలైంది. పాచిక దొర్లుతోంది, మళ్లీ దొర్లుతోంది, అలా దొర్లుతూనే ఉంది. ప్రతిసారీ పాచిక దొర్లినప్పుడు కేవలం ఆట కాదు, ఒక రాజ్యం, ఒక వంశం భవిష్యత్తే పందెములోకి వెళ్ళిపోతోంది. ఇక్కడ జరుగుతున్నది కేవలం డబ్బు పోగొట్టుకోవడం కాదు, ఇది ఒక రాజు, ఒక రాజ్యం యొక్క సంపూర్ణ పతనం. అసలు ఆ పతనం ఎలా మొదలైందో స్టెప్ బై స్టెప్ చూద్దాం. ముందు బంగారం పోయింది, తర్వాత ఆభరణాలు అన్నీ నీళ్లలా కరిగిపోయాయి. ఆ తర్వాత ఏకంగా నగరాలే చేజారిపోయాయి. చివరికి అస్సలు నమ్మలేని విషయమేంటంటే తన సొంత సోదరులనే పందెంలో ఓడిపోయాడు. అంతటితో ఆగలేదు. ఆ తరువాత కథ మొత్తాన్ని మలుపు తిప్పిన ఆ క్షణం వచ్చింది. ఇక అక్కడ్నుంచి వెనక్కి తిరిగే అవకాశమే లేదు. అయితే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, అసలు సమస్య పందెం కాదు, దాని తర్వాత ఏం జరిగింది అన్నదే అసలైన విషయం. ద్రౌపదిని సభలోకి ఈడ్చుకొచ్చి అవమానిస్తుంటే యోధులు, పెద్దలు, గురువులు అంతా అక్కడే ఉన్నారు. అయినా సరే ఆ సభ మొత్తం నిశ్శబ్దంతో నిండిపోయింది. ఒక్కరంటే ఒక్కరు కూడా మాట్లాడలేదు. మరి మంచి చెడు తెలిసినవాళ్లు, ధర్మాన్ని కాపాడాల్సిన పెద్దలు ఆ సమయంలో ఏం చేశారు? ఏమీ చేయలేదు, ఏమీ మాట్లాడలేదు, మౌనంగా ఉండిపోయారు. ఇదే అసలైన పాయింట్. చాలామంది జూదం వల్లే యుద్ధం వచ్చిందనుకుంటారు, కానీ కాదు. ఆ నిశ్శబ్దం, ఆ మౌనం అక్కడే రాబోయే మహావినాశనానికి బీజం పడింది. ఆ నిశ్శబ్దంలో విధి లేదా కాలం అంటుందేమో, సరే, ఈ అన్యాయాన్ని నేను గుర్తుపెట్టుకుంటాను అని. ఆ క్షణం అలా అనిపించి ఉంటుంది. ఆ తరువాత సంవత్సరాలు గడిచాయి. ఆనాటి జ్ఞాపకం, ఆ అన్యాయం ఇప్పుడు కురుక్షేత్ర యుద్ధభూమిలో తన రుణం తీర్చుకోవడానికి పిలిచింది. ఆ రోజు ఆడిన ఒక్క పాచికల ఆట చివరికి 18 రోజుల మహావినాశనంగా మారింది. ఇది కేవలం భూమికోసం జరిగిన గొడవ కాదు, ఇది ఒక యుగం యొక్క సంపూర్ణ పతనం.
ఆ వినాశనం ఎంత ఘోరంగా ఉందంటే లక్షలకి లక్షల మంది ఆ యుద్ధంలో ప్రాణాలు కోల్పోయారు. భూమి మొత్తం రక్తంతో తడిసిపోయింది. ప్రతి ఒక్క ముఖ్యమైన యోధుడు నేలకొరిగాడు. ఆ పరిణామాల నుండి ఎవ్వరూ అంటే ఎవ్వరూ తప్పించుకోలేకపోయారు. చివరికి గెలిచామని చెప్పుకోవడానికి కూడా ఎవరూ మిగలలేదు. చూశారుగా, ఈ సంఘటనలన్నీ ఒకే ఒక విషయాన్ని స్పష్టంగా చెబుతున్నాయి. అదేంటంటే, విధి తన రుణాన్ని వసూలు చేసుకోవడం మొదలుపెడితే దాని నుండి ఎవ్వరూ తప్పించుకోలేరు. దీన్నే మనం కర్మ అంటాం. అది వెంటనే ఫలితాన్ని చూపించదు, నెమ్మదిగా వేచి చూస్తుంది. కాని సమయం వచ్చినప్పుడు వడ్డీతో సహా మొత్తం వసూలు చేస్తుంది. అన్నీ అంటే అన్నీ. అందుకే ఈ ప్రాచీన యుద్ధకథ మనందరి ముందు ఒక పెద్ద ప్రశ్నను ఉంచుతోంది. మనం మౌనంగా ఉన్నప్పుడు ఆ నిశ్శబ్దంలో తెలియకుండానే ఎలాంటి కర్మ రుణాలను సృష్టిస్తున్నామో కదా.